మహిమ కలుగును గాక. ఆరాధనకై మనము చేరవచ్చి ఉండగా ఆరాధనకు సహాయకరంగా లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుంచి ఇరవయో వచనం వరకు చదువుకున్నాం. ఆ గడియ వచ్చినప్పుడు ఆయనయు ఆయనతో కూడా అపోస్తులను పంక్తిని కూర్చుండిరి. అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలనని మిక్కిలి ఆశపడి తిని, అది దేవుని రాజ్యములో నెరవేరు వరకు ఇక ఎన్నడూను దాన్ని భుజింపనని మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి, ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో పంచుకొనుడి, ఇక మీదట దేవుని రాజ్యం వచ్చు వరకు నేను ద్రాక్షారసము త్రాగనని మీతో చెప్పుచున్నాను నేను. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలననైన క్రొత్త నిబంధన. ప్రియమైన వర్లారా, మరి యొక్క ప్రభు దినాన ఆయన సన్నిధానంలోనికి వచ్చి ఆయన యొక్క ఆజ్ఞ మేరకు ఆయన యొక్క మరణ పునరుత్థానములను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతించి ఘనపరచడానికి దేవుడు మనకిచ్చిన యొక్క సమయాన్ని బట్టి మనం ఆయన ఎంతగానో స్తుతించబద్ధులమై ఉన్నాం. యేసు ప్రభు శరీర రీతిగా లేక శరీరధారిగా ఈ లోకంలో జీవిస్తున్న దినాల్లో ఆయన సిలువకు వేయబడక మునుపు పస్కాను ఆచరించినటువంటి ఒక సంగతిని మనం ఇక్కడ చదువుకున్నాం. ఆ గడియ వచ్చినప్పుడు అని ఆయన వధించబడబోతా ఉన్నాడు, లేక సిలువకు వేయబడబోతా ఉన్నాడు. ఆ సమయం సమీపించినప్పుడు తన శిష్యులను పిలుచుకొని ఆయన మరి ఆచరించినటువంటి ఒక క్రమం లేక ఆయన నేర్పించినటువంటి క్రమం గురించి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒక మాట ఏమనుందంటే పదహైదవ వచనంలో, అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలనని మిక్కిలి ఆశపడి తిని, మిక్కిలి ఆశపడి తిని. ఆయన వారితో కూడా ఈ యొక్క మరి సంగతిని ఆచరించటానికి ఆయన మిక్కిలి ఆశపడ్డాడు. ఆయన ఆయన ఈ యొక్క విషయంలో ఆయనకున్నటువంటి ఆశ అది మిక్కిలి అని మనం చూస్తాం. చాలా ఆశపడ్డాడు ఆయన. ఈ యొక్క క్రమాన్ని బట్టి ఆయనకున్నటువంటి ఆశను మనం చూస్తూ ఉన్నాం.
ఆయన ఇంకా సిలువకు వేయబడబోతా ఉన్నాడు. ఆ సమయంలో మరి అది పస్కా పండుగ సందర్భం. ఆ పస్కాను ఆచరిస్తూ ఏ పస్కా ఎందుకైతే ఆచరించారో దానిని జ్ఞాపకం చేసుకుంటూ మరి పస్కా పశువుగా ఆయన వధించబడబోతూ ఉండగా దాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో ఆయన వారితో కూడా ఆ యొక్క పస్కాను భుజించడానికి ఆయన ఆశపడినటువంటి వాడుగా, మిక్కిలి ఆశపడినటువంటి వాడుగా మనం చూస్తాం. అంటే ప్రభువుకు ఈ యొక్క ప్రభువు బల్ల పట్ల, ఈ యొక్క క్రమం పట్ల ఉన్నటువంటి ఆశ మనం ఎరగవలసిన వారమై ఉన్నాం. కిందికి వచ్చిన తర్వాత చాలా సంగతులు మనం చదువుకున్నాం. ఆయన రొట్టె విరిచి ఏం చెప్పాడో, పాత్ర తీసుకుని ఏం చెప్పాడో మనం చదువుకున్నాం. మరి ఆయన యొక్క ఆశ ఏంటంటే ఆయన చేసిన కార్యమును జ్ఞాపకం చేసుకోవాలి, ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ శిలువ కార్యాన్ని తలపోసుకుంటూ ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెను మనం విరిచి పుచ్చుకునేటప్పుడైతేనేమి, ఈ యొక్క బల్ల కార్యక్రమాన్ని మనం ఆచరిస్తూ ఉండగా ఆయన మనతో కూడా ఉండడానికి కూడా ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆయన మనతో ఉంటూ ఉన్నాడు. ఆయన మనం వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఎప్పుడైతే ఆయనను ఆరాధిస్తూ ఉన్నామో ఆ ఆరాధనను ఆగ్రహించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆయన ఆశ, మిక్కిలి ఆశ. ఆయన్ను మనం ఘనపరుస్తూ ఉంటే, ఆయన్ను మనం హెచ్చిస్తూ ఉంటే, ఆయన ప్రేమను గురించి మనం వర్ణిస్తూ ఉంటే దాన్ని బట్టి ఆయన ఆనందించడానికి ఆశపడతా ఉన్నాడు. మనము విరిగినటువంటి హృదయాలతో, నలిగినటువంటి హృదయాలతో ఆయనను స్తుతిస్తూ ఉండగా ఆ స్తుతుల పైన ఆసీనుడు కావాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఆయనకున్న మిక్కిలి ఆశ అదే. ఆయన మిక్కిలి ఆశపడి తిని అంటా ఉన్నాడు. ఈ పస్కాను మీతో కూడా భుజింపాలని నేను మిక్కిలి ఆశపడి తిని. అయితే ఎవరితో ఆయన ఈ మాటలు చెప్తా ఉన్నాడు, లేక ఎవరితో మరి ఈ యొక్క ఆచరణ ఆయన చేస్తూ ఉన్నాడో మనం ఆలోచన చేస్తే ఆయన శిష్యులు ఉన్నారు. మరి అందరూ మంచివారా అంటే కిందనే మనం చూస్తాం చూడండి, ఇరవై ఒకటో వచనంలో, ఇదిగో నన్ను అప్పగించు అని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది. ఆయన్ను అప్పగించబోయేటటువంటి ఇస్కరియోతు యూదా కూడా అక్కడే ఉన్నాడు, వారితో కూడా ఉన్నాడు. అదే సమయంలో పేతురు ఉన్నాడు. ఎలాంటి వాడి పేతురు? ఆయనకు తెలీదా? ఆయనను ఎరగనోని మరి ముమ్మారు అబద్ధాలు చెప్పేవాడుగా ఉన్నాడు. అటువంటి ఆ పేతురు కూడా ఈయనతో పాటు బలలో చేయి వేయబోతా ఉన్నాడు. ఆయన శిలువ సమయంలో మనం చూస్తాం, అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు అని. ఆ శిష్యులందరూ ఒక సమయాన్ని ఈయనను విడిచిపెడతారు అన్న సంగతి కూడా ఆయనకు తెలుసు. వారు కూడా ఆయనతో పాటు బలలో చేయి వేయబోతా ఉన్నారు.
ప్రేమైన వాళ్ళారా, అలాంటి వారితో ఆయన మిక్కిలి ఆశపడి వారితో భోజనం చేయాలనుకుంటా ఉన్నాడు, ఆరాధించాలనుకుంటూ ఉన్నాడు. మన పరిస్థితులు ఎరిగిన దేవుడు, కానీ వాటిని మనసులో పెట్టుకునేవాడు కాదాయన. మనం ఎప్పుడైతే ఆయన దగ్గరకు వచ్చి పశ్చాత్తాపన్నామో మన పాపములను మన ఆయన వీపు వెనక వేసుకున్నాడు. తూర్పుకు పడమరకు ఎంత దూరమో అంత దూరపరిచాడు ఆయన. హెబ్రీ పత్రికలో అంటాడు, ఇక ఎన్నడూ నేను జ్ఞాపకం చేసుకోను అన్నాడు ఆయన. ప్రియమైన వాళ్ళారా, ఈనాడు ఆరాధించడానికి వచ్చాం మనం, బల్లను సమీపించాం. మన మధ్యలో ప్రభు ఉన్నాడు. మన కొరకై వధించబడినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. మనతో కూడా బల్లలో మరి మనం పాలుపంపులు పొందుతూ ఉండగా మనతో ఉండడానికి మిక్కిలి ఆశపడి ఉన్నాడు ఆయన. అయితే మన మనసులు ఎలాగున్నాయి? బల్లలో చేయి వేస్తూ ఇస్కరియోతు యూదాల లాంటి పరిస్థితుల్లో ఉన్నామా? పేతురు లాంటి పరిస్థితుల్లో ఉన్నామా? మిగిలిన శిష్యుల లాంటి పరిస్థితుల్లో ఉన్నామా? ఆలోచన చేసుకుందాం. ప్రేమైన వాళ్ళారా, ఆయన ఏమో ఆశపడతా ఉన్నాడు మనతో కూడా ఉండి మన ఆరాధనను అంగీకరించడానికి. కానీ ఆరాధించే మనం ఎలాగున్నాం? మంచి మనసులతో ఆయన సన్నిధానానికి వస్తూ ఉన్నామా? ఆయన్ను ఆరాధించాలి, ఆయన్ను ఘనపరచాలి. నా కొరకు ప్రాణమే అప్పగించుకున్నాడు ఆయన, నన్ను పరలోక రాజ్యానికి చేర్చుకున్నాడు, నిత్య నరకాగ్ని నుంచి నన్ను తప్పించాడు అన్న భావన కలిగి మనం వచ్చి ఆయన్ను ఆరాధిస్తూ ఉన్నామా? మన మనసులు ఎరిగినటువంటి వాడు ఆయన. ఆయనతో పాటి బలలో చేయి వేయబోతా ఉన్నారు. వారు ఎలాంటి వారో తెలుసు ఆయనకు. నిన్ను నన్ను ఎరిగినటువంటి వాడు ఆయన. ఎలాంటి ఆరాధన చేయడానికి వచ్చామో ఎరిగినటువంటి వాడు. ఆయన దగ్గర మనం మోసపూరితమైనటువంటి ఆరాధన పనికిరాదు. యథార్థమైనటువంటి ఆరాధన ఆయనకు అవసరం. మనం ఆరాధించే దేవుడు సామాన్యమైన వాడు కాదు ఆయన. ప్రియమైన వాళ్ళారా, సత్యమును మరి కోరుకునేటటువంటి వాడు, ఆత్మతో ఆరాధించే ఆరాధన ఆయన కోరుకునేవాడు, పెదవులతో కాదు, ఆత్మతో ఆయన్ని ఆరాధించాలి. యథార్థమైనటువంటి ఆరాధన మనం చేయాలి. అది ఆయన కోరుకుంటున్నటువంటి ఆరాధనగా మనం చూస్తూ ఉన్నాం. మనము ఎలాంటి వారమో ఎరిగినప్పటికీ కూడా ఆయన కనికరం కలిగిన వాడుగా, ప్రేమ కలిగిన వాడుగా మనల్ని అంగీకరిస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఎనిమిదిలో అదే చూస్తాం మనం. ఆయన తన ప్రేమను వెల్లడిపరచెను, ఎట్లనగా మనం ఇంకా పాపులమై ఉండగానే, మనం ఇంకా పాపులమై ఉండగానే ప్రేమించాడు ఆయన. మన కొరకు తన ముద్దు కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. మన కొరకు ఆయనను సిలువకు అప్పగించాడు. ఆ సిలువ మరణం ఎంత భయంకరమైందో ఆయనకు తెలియంది కాదు.
శిలువ మరణానికి ముందు ఆ తన అద్వితీయ కుమారుడు ఈ లోకంలో ఎలాంటి అవమానాలు పొందబోతా ఉన్నాడో ఆయన ఎరగనివాడు కాదు. ఆయన ఇష్టపూర్వకంగా తన కుమారుని వాటికి అప్పగించడానికి ఆయన ఒప్పుకున్నాడు. ఎందుకు అంటే ఆయన ఎదుట కనబడుతున్నది ఆనందం, మన విషయమైనటువంటి ఆనందం. పాపాత్ములమై నిత్య నరకాగ్నికి వెళ్తూ ఉన్నాం. ఆయనను పంపకపోతే, ఆయనను ఆ శిలువకు అవమానానికి అప్పగించకపోతే, ఆయన అమూల్యమైన రక్తము చిందించబడకపోతే నీకు నాకు విమోచన లేదు. నిత్య నరకాగ్నిలో ఎల్లకాలం ఉండాల్సిందే. కానీ అది దేవునికి ఇష్టం లేదు. ఎంత ప్రేమ అండి ఆయనకు. నువ్వు నేను నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. నీకు మన కొరకు తన కుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి అప్పగించడానికి ఇష్టపడినాడు. ఎటువంటి బాధ ఆయన అనుభవించబోతా ఉన్నాడో ఎరుగు. ఎలా పెరిగాడు ఆయన? లేత మొక్క వలె ఎండిన భూమిలో మొలిచిన మొక్క అంత సుకుమారంగా పెరిగినటువంటి వాడు ఆయన. అక్కడ ఏ కష్టం లేదు ఆయనకు. వేవేల దూతల చేత పొగడబడుచున్నటువంటి వాడు. అయితే అటువంటి స్థితి నుంచి ఈ భయంకరమైన శిలువకు అప్పగించడానికి ఆయన ఇష్టపడిన కారణం ఒకటే, నువ్వు నేనే. నీ యొక్క రక్షణార్థం, నా యొక్క రక్షణార్థం, మనల్ని పరలోక రాజ్యంలో చేర్చడానికి తన ముద్దు కుమారుని మన కొరకు అప్పగించడానికి వెనక తీయలేదు ఆయన. ప్రియమైన వాళ్ళారా, ఆ సన్నివేశాన్ని అక్కడ శిష్యుల ముందు ఆయన చూపిస్తూ ఉన్నాడు. కుమారునిగా ఆయన లోకంలో ఉన్నాడు. కిందికి వస్తే మాట ఏం చదువుతామంటే ఆయన పంతొమ్మిదవ వచనంలో, పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము అన్నాడు. మీ కొరకు ఇయ్యబడుతున్నటువంటి నా శరీరం, ఆయన యొక్క శరీరం, అది శరీర అవతారములో ఆయన వచ్చినటువంటి వాడు. ఆయన ఆయన శరీరధారి కా దారిగా వచ్చినటువంటి వాడే కానీ ఆయన మహిమాస్వరూపి, దేవాది దేవుడైనటువంటి వాడు. నా శరీరము అని తనను గురించి ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇదిగో మీ కొరకే నేను అవతరించి వచ్చాను, నేను మీ కొరకే ఈ యొక్క శరీరాన్ని దాల్చుకున్నాను. ఇది మీ కొరకైనటువంటి నా శరీరం, ఇది మీ కొరకే నా శరీరం, మీ కొరకే అప్పగించబడబోతున్న నా శరీరం. కేవలము ఆ శరీరాన్ని దాల్చుకుని వచ్చింది నీ కోసం, నా కోసమే. ఆ శరీరం ఆయనకు అవసరం లేదు. ఆయన మహిమాస్వరూపి. ఆ శరీరంతో రావాల్సి వచ్చింది ఆయన. ఆ రొట్టెను విరిచేటప్పుడు ఇదిగో నా శరీరం అంటా ఉన్నాడు ఆయన. తన శరీరాన్ని గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఏమన్నాడు? మీ కొరకు విరవబడినటువంటి నా శరీరం. ఎన్ని శ్రమలు ఆయన అనుభవించబోతా ఉన్నాడో దాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రేమైన వాళ్ళారా, ఆయన యొక్క శరీరం ఎంతగా గాయపరచబడిందో సిలువలో మనం ఎరుగుదాం.
ఆయనను సిలువ వేయక ముందు నుంచి కూడా కొరడాలతో కొడుతూ ఉన్నారు. ఆయన వీపు మీద ఆయన ఆయన యొక్క శరీరంలో ఉన్నటువంటి ఆ చర్మం అంతా లేచి వస్తూ ఉంది, కండలుగా లేచి వస్తూ ఉంది. అంత శ్రమలు ఆయన అనుభవించినటువంటి వాడు ఆ శరీరాన్ని ఆ వారి ముందు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఇది నా శరీరం. తర్వాత ఇదిగో మీకు బదులుగా నిలుచున్నటువంటి నా శరీరం, ఆ మీరు నిలవబడినటువంటి స్థానం అది, మీరు నిలవబడవలసినటువంటి స్థానం. మీరు చేసిన పాపాలను బట్టి, మీ అతిక్రమ క్రియలను బట్టి ఇదిగో మీ స్థానం అది. ఇదిగో నా శరీరం అక్కడ నిలబడతా ఉంది, నా శరీరం నలగొట్టబడతా ఉంది అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రేమైన వాళ్ళారా, ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు, అన్నీ ఎరిగి కూడా వారితో ఉండి వారికి ఆయన బయలుపరుస్తున్నటువంటి సంగతి మనం చూస్తాం. కిందకు వస్తే ఏమన్నాడు? ఆయన యొక్క ఒక పాత్ర కూడా పట్టుకుని, ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తం వలన క్రొత్త నిబంధన. ఆయన రక్తము చిందించుట ద్వారా ఒక క్రొత్త నిబంధన ఆయన చేసుకున్నాడు. ఏంటి ఆ నిబంధన? ఇంకెప్పుడు మీ పాలని పాపాలు నేను జ్ఞాపకం చేసుకుని తుడిచివేస్తా ఉన్నాను. ఈ రక్తము చిందించబడటం ద్వారా మీ పాపాలకు క్షమాపణ దొరుకుతూ ఉంది, ప్రాయశ్చిత్తం దొరుకుతూ ఉంది. ఎలాగా? ఇంకెప్పుడు నేను జ్ఞాపకం చేసుకోను, ఇంకెప్పుడు నేను జ్ఞాపకం చేసుకోను, ఇక ఎన్నడూ నేను జ్ఞాపకం సంపూర్ణంగా తుడిచివేశాను మీ పాపాలను. ఎందుకంటే వారు ఎరుగుదురు ఆ రక్తం ఎందుకోసం వారు ఎరుగుదురు. ఆ ధర్మశాస్త్రం ప్రకారం వారు గొర్రెను తీసుకుని యాజకుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఆ గొర్రె మీద చేతులు ఉంచుతూ ఉన్నారు. చేతులు ఉంచిన తర్వాత యాజకుడు దాన్ని తీసుకొని వెళ్ళి బలి అర్పిస్తూ ఉన్నాడు. వారు ఎప్పుడైతే చేతులు ఉంచినారో వారి పాపములన్నీ దాని మీదకి వచ్చినట్టుగా వారు అనుకుంటా ఉన్నారు. ఆ పాపములు మోసుకుని ఉన్న గొర్రెను తీసుకుని మేము వధిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పస్కా సమయాన వారికి ఆ సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, అంతేకాదు పస్కా వారికి ఏం జ్ఞాపకం చేస్తూ ఉంది? ఐగుప్తులో ఉన్నటువంటి పరిస్థితిని జ్ఞాపకం చేస్తూ ఉంది. ఐగుప్తు నుంచి ఏ విధంగా విడిపించబడ్డారో జ్ఞాపకం చేస్తూ ఉంది. ఒక గొర్రె పిల్లను తీసుకొని దాని యొక్క రక్తాన్ని చిందించి వారి యొక్క ద్వారబంధకాలకు, నిలువు కమ్మికి అడ్డకమ్మికి దాన్ని పూసుకోమన్నాడు. ఏ ఇంటికైతే ఆ రక్తం ఉందో మరణదూత, సంహారపు దూత ఆ యొక్క ద్వారాన్ని దాటి వెళ్ళిపోయింది. మరణమును దాటి వచ్చినటువంటి వారు ఈనాడు రెండవ మరణమైన నిత్య నరకాగ్నిని దాటి వచ్చినటువంటి వారం మనం, ఆయన ఒక రక్తాన్ని ఆశ్రయించడం ద్వారా. ప్రియమైన వాళ్ళారా, ఆయన అమూల్యమైనటువంటి రక్తమును ఆయన చిందించాడు. ఇది కొత్త నిబంధన అన్నాడు. నా రక్తం వలన ఆయన కొత్త నిబంధన, ఒక కొత్త నిబంధన మనతో చేసుకున్నాడు. ఇంకెప్పుడు మిమ్మల్ని నేను, మీ పాపాలు నేను జ్ఞాపకం చేసుకోను, వాటిని నా వెనక వేసుకున్నాను, వాటిని నేను శుద్ధి చేశాను. అంత మాత్రమే కాదు, మీ కొరకు ఒక స్థలాన్ని నేను భద్రం చేసి ఉంచాను. సదాకాలం నాతో కూడా మీరు ఉండబోతా ఉన్నారు.
ఇది ఆయన వారికి బయలుపరిచిన సంగతి. ప్రేమైన వాళ్ళారా, బల్ల దగ్గరకు వచ్చినప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఇదే. ఆయన మిక్కిలి ఆశపడినటువంటి ఒక సందర్భం. ఆయన ఆశ ఏంటంటే ఆయన జ్ఞాపకం చేసుకోవడం. ఆయన ఆశ ఏమిటంటే ఆయన యొక్క కార్యమును జ్ఞాపకం చేసుకొని ఆయన్ను ఘనపరచడం. ప్రేమైన వాళ్ళారా, ఇంతగా ప్రాణం పెట్టినటువంటి దేవుడు నీ నుంచి నా నుంచి ఏమి కోరుకుంటా ఉన్నాడంటే ఇంతే, ఇంతే కోరుకుంటా ఉన్నాడు. ఇంతకంటే ఆయనకి ఏమి అవసరం లేదు. ఆయన జ్ఞాపకం చేసుకొని, ఆయన హృదయంలో నింపుకొని, ఆయన చూపిన ప్రేమను తలపోసుకుంటూ సరి అయినటువంటి రీతిలో, యథార్థమైనటువంటి రీతిలో, శుద్ధమైనటువంటి హృదయంతో ఆయన్ను ఘనపరుస్తూ ఉంటే అది చాలా ఆయనకు. అది అంతే ఆయన కోరుకుంటా ఉన్నాడు. మన వెండి బంగారాలు ఆయనకు అక్కర్లేదు, ఇంకేది అక్కర్లేదు ఆయనకు. అంత మాత్రమే ఆయన కోరుకుంటా ఉన్నాడు. ఇది నాన్న ఎలాంటి ఆరాధన మనం చేయబోతా ఉన్నాం, ఎలాంటి చేయగలుగుతా ఉన్నాం, ఎలాంటి హృదయాలతో మనం వచ్చాం. ఆయనేమో మిక్కిలి ఆశపడి మన మధ్యలో ఉన్నాడు. మన స్తుతులపైన ఆసీనుడు కావాలని, మన ఆరాధనలో ఆఘ్రాణించాలని మన మధ్యలో కూర్చుని ఉన్నాడు. ఆయన రొట్టె విరిచి వారికి జ్ఞాపకం చేస్తుంది, ఇది నా శరీరం. ఆ పాత్రను చూపించి ఇది రక్తం వలన కొత్త నిబంధన. ఆయన శరీరంగా ఈ లోకానికి రాకపోతే, ఆ యొక్క శరీరం గాయపరచబడకపోతే, ఆ రక్తం చిందించబడకపోతే మనకు విమోచన లేదు. అట్టి విమోచన మనకు అనుగ్రహించినటువంటి ఆ ప్రభువును మనసారా మనము ఆరాధించవలసిన వారమైన. ఒక్క వచనాన్ని చదువుకొని మనం ఆరాధనలో ముందుకు వెళ్ళిపోదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై రెండో వచనం. మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. ఆ పైనే పదిహేడవ వచనంలో ఆ మాట ఉంది, వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికి జ్ఞాపకం చేసుకోను అన్నాడు. అటువంటి ఒక స్థితి దేవుడు మనకిచ్చినాడు. ఇప్పుడు ఆయన సన్నిధానానికి ఎలాగ రమ్మంటా ఉన్నాడు? మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరం. అంటే నిర్మలమైన ఉదకం ఏంటి? వాక్యమనే నీటితో మనము కడగబడినటువంటి వారంగా. ఎక్కడుంది వాక్యం?
అపోస్తుల బోధ. వారమంతా మనకు దేవుడు వాక్యం ఇచ్చాడు. ఆ వాక్యం అనే ఉదకము చేత మనం శుభ్రం చేసుకొని కదా, స్నానము చేసిన శరీరములు గలవారములై ఉండి విశ్వాస విషయంలో ఎలా ఉండాలంటే సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైనటువంటి హృదయంతో మనం దేవుని సన్నిధానానికి చేరి రావాలి. ఇది ఆయన కోరుకుంటున్నటువంటి ఆరాధన, ఆయన మిక్కిలి ఆశపడుతున్నటువంటి ఆరాధన. కాబట్టి ఈ ఉదయకాల సమయమున నీవు నేను అలాంటి ఆరాధన చేస్తూ ఆయన ఘనపరచడానికి దేవుడు తన కృప అనుగ్రహించును గాక.